హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి బయటికి వెళ్ళాలనేసి రేపు. సో కొంచెం మార్నింగే బయలుదేరాలి త్వరగా. అందుకనే నేను ముందు రోజు ఈవినింగే ఇట్లా హెడ్ బాత్ అనేది చేసేసి వచ్చానండి. ఎందుకంటే మొత్తం జుట్టుకైతే ఆయిల్ ఉందండి, అందుకని చెప్పి ఇంకా అలా వెళ్తే బాగోదని ఇంకా నేను హెడ్ బాత్ అయితే చేసేసాను. నా జుట్టు ఆరడానికి టైం అయితే చాలా పడుతుంది, అందుకని చెప్పి నేను ముందు రోజే చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి హెడ్ బాత్ చేశాను. అయితే నైట్ పూట కదా జుట్టు ఎక్కువసేపు ఇట్లా లీవ్ చేసి ఉంచడం ఎందుకని చెప్పి ఇంకా డ్రయర్తోనైతే ఇక్కడ డ్రై చేసేసుకుంటున్నానండి. నాకు కూడా ఎక్కువసేపు అలా ఉంచుకోవడం చిరాగ్గా అనిపిస్తుంది. అది కాక ఇల్లంతా కూడా మొత్తం నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, అందుకని ఇంక ఇల్లంతా కూడా అంతా వెంట్రుకలు పడుతూ ఉంటాయి. అందుకనే ఇంకా నేను ఇక్కడ డ్రై చేసేసుకొని ఇంకా అల్లుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక్కడ నేను పక్క దుప్పట్లు మడతేస్తున్నాను. మార్నింగ్ 7:30కి అమ్మ లేపేసింది. మా పింటూ చూసారా, మార్నింగ్ వీడు <laughs> మమ్మల్ని చూసి ఇలా గారాలు పోతూ ఉంటాడు. మేము ఎక్కడుంటే అక్కడ మా వాడిని అయితే మేము గారం చేయాలన్నమాట. అందుకని ఇంకా నా దగ్గరకు వచ్చి అట్లా చేస్తూ ఉన్నాడు. అమ్మ అయితే ఈలోపు మాకు కాఫీ పెడదామని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయింది. మార్నింగ్ కాఫీ తాగిన తర్వాత ఇక తొందరగా రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉన్నప్పుడైతే నేను నాకు జుట్టుకి ఆయిల్ పెట్టాలన్నా లేకపోతే ఇంకా జుట్టు అల్లాలన్నా సరే అమ్మకే అడుగుతానన్నమాట. నాకు ఎలాగో ఇంట్లో ఉన్నప్పుడు నాకు అల్లుకోక తప్పదు కదా, అందుకని ఇంకా ఇక్కడ ఉన్నప్పుడు అమ్మకి అల్లమని చెప్తానన్నమాట. అయితే ఒకప్పుడు నా జుట్టు ఇలా ఉండేది కాదండి, ఒత్తుగా ఏదో సన్నగా చిన్నగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొద్దిగా పర్లేదు. అందుకని అమ్మ మొత్తుకుంటా ఉంటుంది నన్ను, నీ జుట్టు ఏమో ఇంత ఉంది, నువ్వేమో అల్లమని వస్తావు, అదేమో అల్లడానికి రాదు చిక్కు. అది కాక నైట్ అంతా నేను కొంచెం రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఉంచేసాను, అల్లుకోలేదు. అదేమో చిక్కు పడిపోయింది ఎక్కువ, అదే ఇంకా అక్కడ అంటూ ఉంది. కొంచెం టైం అయితే పట్టేసింది. కాఫీ తాగేసాము ఆల్రెడీ. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా అమ్మ ఇక్కడ జుట్టు అల్లేస్తే నేను రెడీ అయిపోదాం కదా అని అనుకుంటున్నాను. అందుకని ఇంకా ముగ్గురం కూర్చుని ఇక్కడ ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. మాకు అసలు ఇవాళ మార్నింగ్ అంత తొందరగా లేచి వెళ్ళాలని లేదు, కాకపోతే వెళ్ళక తప్పదు. ఈ పని అయిపోతే ఇంకా నేను ఇంటికి కూడా వెళ్దామని అనుకుంటున్నా. చూద్దాం అసలు అక్కడ ఎంతసేపు పడుతుందో, ఇంటికి వెళ్తానో లేదో చూద్దాము. అయితే ఇంకా రెడీ అయిపోయి వచ్చేసిన తర్వాత ఇంకా మామూలుగా కాఫీ తాగాం కదా, అలాగే వెళ్ళిపోదామని అనుకున్నామండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే నాకు అప్పుడే కొంచెం లైట్గా కడుపులో తిప్పుతూ ఉంది. ఇంకా 2 బ్రెడ్ స్లైసెస్ అయితే తినేసి బయలుదేరదామని అనుకుని ఇక్కడ నేను బ్రెడ్ జామ్ తినేస్తున్నానండి. ఈ బ్రెడ్ జాము ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే నేను మా ఇంటికి తీసుకెళ్దామని నిన్న మా హస్బెండ్ వచ్చారు కదా, ఆయనతోని తెప్పించుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇంటి దగ్గర కొంచెం ఇట్లా గబుక్కున ఆకలి అయితే మన తినడానికి వెరైటీ ఐటమ్స్ ఏమి ఉండవు కాబట్టి అలా కొన్ని తెప్పించుకున్నాను. ఇంకా నేను ఇక్కడే ఉంటాను కదా అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళలేదు, అవి ఇక్కడే ఉంచేశారనమాట, ఇక్కడ తింటానని చెప్పేసి. ఇంకా అన్నయ్యకి కూడా అదే చెప్తున్నాను, మనకు అక్కడ ఎంత టైం పడుతుందో తెలియదు కదా, ఇట్లా బ్రెడ్ మీద జామ్ పెట్టేసి ఇచ్చేస్తాను తినేయమని చెప్తున్నాను. అన్నయ్య అయితే స్నానం చేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాడండి. ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళేసి వచ్చాడనమాట. ఇంకా అన్నయ్య కూడా అలా బ్రెడ్ జామ్ పెట్టి ఇచ్చేస్తున్నాను. ఇంకా అమ్మ కూడా ఇంతలోగా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటుంది. తను ఏంటంటే బ్రెడ్ పైన ఇలా క్యాప్సికమ్ స్లైస్, టమాటో స్లైస్ పెట్టి లైట్గా ఉప్పు కారం వేసేసి ఇలా చీజ్ పెట్టి కాల్చుకుంటుంది అనమాట రెండు వైపులా. అది టేస్ట్ బాగుంటుంది అని చెప్పి అలా చేసుకుంటుంది. ఇంక ఇక్కడ మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇది నేను వేసుకున్న డ్రెస్ ఎంత కంఫర్టబుల్గా ఉందోనండి, అసలు క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. ఇది నేను ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించుకున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉంది, చూడ్డానికి కూడా డిగ్నిఫైడ్గా ఉంది. ఇది నేను ఈ డ్రెస్ వేసుకోవడం సెకండ్ టైం అండి, కానీ నాకైతే భలే నచ్చేసింది. ఇది నా ఫేవరెట్ డ్రెస్ అయిపోయిందండి. ఇది అమ్మ సెలెక్ట్ చేసి నాకు తెప్పించిందనమాట. నాకు ఏ డ్రెస్సులు కావాలన్నా కొంచెం అమ్మ సెలెక్ట్ చేస్తే అవి బాగుంటాయి, నాకు అంత పెద్దగా సెలెక్షన్ అయితే రాదు. సో నాకు ఇది చూస్తున్నప్పుడల్లా డిగ్నిఫైడ్గా చాలా బాగుంది, వీడియోలో చూస్తుంటే కూడా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా అమ్మకైతే బాయ్ చెప్పేసి బయలుదేరిపోయాము. మేము బయటికి వెళ్ళాము కదా, ఇంకా అమ్మకైతే బోర్ అనిపించిందంట, అసలు వెళ్ళగానే సందడంతా కూడా తగ్గిపోయిందని అంటుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్నంతసేపు మేము ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటాం, నేను అన్న ఇద్దరము. ఇంకా చూసారా నార్మల్గా ఉంది ఎండ, అంత ఏం లేదు పెద్దగా. కాకపోతే నేను ఇంట్లో ఉండుండి బయటికి వెళ్ళేటప్పటికి నాకు కొంచెం ఎండ ఉందన్నట్టు అనిపించింది. నెక్స్ట్ ట్రైపాడ్ చూస్తున్నామండి. నాకు ఇంట్లో కొంచెము వీడియోస్ తీసుకోవడానికి కష్టం అవుతుంది, ఇలా బెండ్ అవ్వట్లేదు నా దగ్గర ఉన్న ట్రైపాడ్. సో అందుకనే ఒక ట్రైపాడ్ అయితే చూద్దామని చెప్పి అన్నయ్యకి చెప్తే ఇంకా మేము వెళ్ళే దారిలో మాకు కనిపించింది అనమాట, అదే చూస్తున్నాము. ఇది మాకైతే 800 చెప్పాడండి. క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాము. నార్మల్గా రేట్ అయితే కనుక్కున్నాము. యాక్చువల్గా మేము పని మీద వెళ్తున్నాం కదా, వెళ్ళే దారిలోనే చూసాము. రిటర్న్లో వచ్చేటప్పుడు తీసుకుందాం కదా అని చెప్పి అసలు మామూలుగా అడుగుదాం ఎంత ఉంటుందో అని చెప్పి అనుకుంటున్నాము. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా మనం చూసి తీసుకుంది బాగుంటుంది కదా. ఆన్లైన్ అంటే మనకి ఏ పర్టికులర్గా తెలియదు అది ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి, అందుకని ఇలా చూస్తున్నాం అనమాట. సరే వచ్చే దారిలో తీసుకుందాంలే అనుకుని ఇంకా వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇక్కడ టైం అయితే 1 అవుతుందండి. నాకైతే అప్పటికే హెడేక్ వస్తుంది, ఆకలేస్తుంది అనమాట. ఒక 2 స్లైసెసే కదా బ్రెడ్ మేము తినింది. ఇంకా అక్కడ చూస్తున్నాం చుట్టుపక్కల ఏమైనా మంచి హోటల్ ఉంటుందేమో వెళ్ళి తిందామని చూస్తున్నాము. కాకపోతే ఇంక ఇక్కడ ఒకటి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, అక్కడ లోపలికి వచ్చి కూర్చున్నాం ఇంకా తిందామని చెప్పి. ఇంకా దాహం వేసేస్తుంది ఫుల్గా. ఇంకా అన్న అయితే వాటర్ బాటిల్ తీసుకున్నాడు నా కోసము.
ఇంకా వాటర్ తాగి కొంచెం కూర్చున్నాను. అప్పటికే నాకు ఇంకా బ్యాక్ పెయిన్ వస్తుందండి. మార్నింగ్ తొందరగా లేచి ఇంకా అప్పటి నుంచి నేను తిరగడము, కూర్చోవడం ఇదే సరిపోయింది కదా. నాకు బ్యాక్ పెయిన్ తగ్గాలంటే కొంచెం ఇట్లా కాసేపైనా బెడ్ మీద ఇలా పడుకోవాలి. అప్పుడు కొంచెం నడుముకి రిలాక్సేషన్ వస్తుంది. అది లేక నాకేమో అప్పటికే బ్యాక్ పెయిన్ వస్తుంది, హెడేక్ కూడా వస్తుంది ఆకలికి. ఇంకా అన్నయ్య అయితే ఇక్కడ చూసి అబ్బా వీడియో తీస్తున్నావా అని అంటున్నాడు. ఇది వరకు నన్ను విసుక్కునేవాడు బాగా, ఎక్కడ పడితే అక్కడ వీడియోలు తీయక అది ఇది అని. కొంచెం అన్నయ్యకి అవన్నీ చిరాకు కదా, అలా చేసేవాడు. కానీ ఇప్పుడు నేను మెల్లమెల్లగా అలవాటు చేసేస్తున్నా మా ఇంట్లో వాళ్ళందరికీ. నేను ఎక్కడంటే అక్కడ వీడియో తీయడానికి నేను ట్రై చేస్తున్నాను. కొంచెం ఎంతైనా స్టార్టింగ్లో ఇబ్బంది అనిపిస్తుంది కదా బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీయాలంటే. ఇవాళంతా కూడా వీడియో కొంచెం కొంచెం తీయాలని చెప్పి నేను కాన్సన్ట్రేషన్ పెట్టాను వీడియో పైన, అంటే అలవాటు చేసుకుందాము మెల్లగా అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడైతే ఎక్కడ ఫోన్ పెట్టాలో అర్థం కావట్లేదు నేను కనబడడానికి. ఇంకా అదే మా అన్నయ్యకి చెప్తున్నాను సెట్ చేయమనేసి. మేము వెళ్ళిన తర్వాత కొంచెం టైం అయితే ఎక్కువనే తీసుకున్నాడు అతను ఫాస్ట్ ఫుడ్ తీసుకురావడానికి. కానీ చాలా వేడిగా ఉంది, టేస్ట్ కూడా కొంచెం స్పైసీగా ఉందండి, బాగుంది. మా ఇద్దరికి కూడా నచ్చింది. కాకపోతే ఆ బయట వేడికి ఇంకా ఆ ఫాస్ట్ ఫుడ్ వేడికి అస్సలు తినలేకపోయాము. అంటే నేను తినలేకపోయాను, ఎందుకంటే నాకు బ్యాక్ పెయిన్ వస్తే నేను అసలు ఇంకా ఏది కూడా పట్టించుకోలేను అనమాట. నాకు ముందు అది రిలాక్సేషన్ వస్తేనే ఇంకా వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాను. నాకైతే ఆ బ్యాక్ పెయిన్ మీద నాకు అసలు తినాలనిపించలేదండి, అంత విపరీతంగా వస్తుంది నాకు. కంటిన్యూగా కనుక నేను అలా తిరుగుతూ ఉంటే నాకు అలా వస్తుందన్నమాట. ఇంకా ఏదో కొంచెం మళ్ళీ ఆకలి మీద ఉన్నాను కదా అనేసి కొంచెం తిన్నాను, మిగిలింది ఇంకా నేను అన్నయ్యకే ఇచ్చేసాను తినేయమని చెప్పి. మేము వెళ్ళిన చోట ఎక్కడ కూడా మాకు అంత నీట్గా హోటల్స్ అయితే కనిపించలేదండి. ఇంకా ఏదో ఒకటి ఆకలేస్తుంది కడుపులో, ఏదో ఒకటి వేసుకోవాలి కదా అని ఇంకా దగ్గర ఏదైతే ఫాస్ట్ ఫుడ్ ఉందో అక్కడికి వెళ్ళి తినేసి ఇంకా మేము అక్కడికి వెళ్ళాము. తర్వాత ఈవినింగ్ ఇప్పుడు 5 అవుతుందండి. ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయిపోతూ ఉన్నామన్నమాట. ఫుల్గా వర్షం పడి ఇప్పుడే కొంచెం ఆగింది, లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా సరే చినుకులు లైట్గానే కదా పడుతున్నాయి అని చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ నేనైతే ఎప్పుడు కెమెరా ఆన్ చేసినా అన్నయ్య ఏమో ఎప్పుడు వీడియోనేనా ఇంకా తీస్తూ ఉంటావా అని అంటే, ఇప్పుడు నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే వీడియో తీస్తూ ఉంటాను, అలవాటు చేసుకుంటాను ఇలా వీడియో తీయడం అని చెప్తూ ఉన్నాను. నువ్వు కెమెరా ఆన్ చేస్తే నేను అటు చూస్తే ముందర ఎవరినైనా గుద్దేస్తానేమో అని అంటే, నువ్వేం చూడొద్దులే నడుపు అని నేను అన్నయ్యకి చెప్తూ ఉన్నాను అనమాట. వెళ్ళే దారిలో ఇంకా ఇంటికి వెళ్తున్నాం కదా, అక్కడ మధ్యలో ఆగేసి ఇంకా పింటూ కోసం ఇంకా పెడిగ్రీ జెల్ అయితే తీసుకుంటున్నామండి. పింటూకి జెల్స్ అయిపోయాయి అనమాట.
పెడిగ్రీలో కలిపి పెడతాము అది. అందుకని ఇంకా అవి అయిపోతే తీసుకుందామని ఆగాము. అక్కడ కూడా చిన్న క్లిప్ తీసుకున్నాను. వాడి కోసం ఏమన్నా తీసుకుందామా ఇంకా వేరేవని చూస్తే నాకు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. ఇంకా మాకైతే ఫుల్ దాహం వేసేస్తుంది. అందుకే ఒక చోట ఆగి ఇంకా అన్నయ్య థమ్స్అప్ అయితే తాగిచ్చాడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. కానీ కాసేపు కూడా నేను ఇట్లా రిలాక్స్ అవ్వలేదండి. మళ్ళీ నేను ఇక్కడికి ఏమేమి తెచ్చుకోవాలో మా ఇంటికి ఆ సామాన్ అంతా కూడా ఒక కవర్లో ప్యాక్ చేసేసుకొని అన్నయ్యని బస్సు ఎక్కించామంటే ఇంకా అన్నయ్య అయితే బస్సు ఎక్కిచ్చేసాడు. ఇంకా బస్సు అయితే ఎక్కేసి ఇంటికైతే వెళ్ళిపోయానండి. ఇంకా మా ఇంటి దగ్గర బస్ స్టాప్లో మా హస్బెండ్ అయితే పికప్ చేసుకున్నారు. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.